Hi friends, welcome to my channel me veni Nagaraju challa. ఇవాల్టి మన రెసిపీ మిరపకాయల కూర. అన్నం చపాతీలోకి చాలా బాగుంటుంది. పచ్చిమిరపకాయ కారం ఎక్కువగా తినేవారికి అయితే చాలా బాగా మరింత బాగా నచ్చుతుంది. అలాగని స్పైసీగా కూడా ఉండదు. టేస్టీ టేస్టీగా మిరపకాయ కర్రీని ఎలా వండాలో ఇప్పుడు చూద్దాం. మిరపకాయ కర్రీ కోసం ఇక్కడ నేను ఏడు ఎనిమిది మిరపకాయలను తీసుకున్నాను. ఇలా పెద్ద సైజు మిరపకాయలను తీసుకోండి. స్టవ్ ఆన్ చేసి పాన్లోకి వన్ స్పూన్ నువ్వుల నూనె తీసుకోండి. వన్ టీ స్పూన్ జీలకర్ర, వన్ టీ స్పూన్ ధనియాలు తీసుకొని వేయించుకోండి. దోరగా వేగాక స్టవ్ ఆఫ్ చేసి ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారనిద్దాం. మిరపకాయలను పొడువుగా కట్ చేయండి. రెండు వైపులా కాకుండా ఒక సైడ్ కట్ చేసుకోండి. ఇందులో గింజలను తీసుకుందాం. కారం తినేవారైతే మిరపకాయ గింజలను తీసివేయనవసరం లేదు. సో అన్ని మిరపకాయలను కట్ చేసుకొని గింజలను తీసేసి తీసుకుందాం. ఇప్పుడు మిక్సీ జార్లోకి వేయించుకున్న నువ్వులను తీసుకుందాం. రుచికి సరిపడా ఉప్పు, అలాగే చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకొని కడిగి వేయండి. వీటిని మొత్తాన్ని పొడిలా గ్రైండ్ చేసుకొని తీసుకోండి. కట్ చేసిన గింజలను తీసిన మిరపకాయలను స్టఫింగ్ చేసుకుందాం. ఇలా అన్ని మిరపకాయలను నింపండి. పొయ్యి మీద ప్యాన్ పెట్టేసి ఆయిల్ పోసుకుందాం. హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకొని, కట్ చేసుకున్న ఆనియన్స్ కూడా వేసుకొని, అల్లం పేస్ట్ కూడా వేసుకొని, అది వేగిన తర్వాత కొంచెం కరివేపాకు, కొంచెం పసుపు వేసుకొని కలుపుకుందాం. స్టఫింగ్ చేసుకున్న మిర్చి కూడా అందులో వేసేసి, ఇందాక పట్టిన మన నువ్వుల పొడి ఉంది కదా, అది కూడా వేసేసి కొంచెం వాటర్ పోసేసుకొని కలుపుకొని ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మూత పెట్టేసుకుందాం. కొంచెం మగ్గిన తర్వాత మిర్చి అనేది మునిగితే ఉడికి మంచిగా టేస్ట్ అనేది వస్తుంది అనమాట. ఒకసారి మూత తీసుకొని అంత దగ్గరకు వచ్చేసిందండి. అంతా ఆ దగ్గరకు వచ్చిందంతా కూడా అటు ఇటు తిప్పేసుకొని లైట్గా కొత్తిమీర చల్లేసుకుందాం. కొత్తిమీర చల్లేసుకుని ఎంతో టేస్టీగా ఉండే పచ్చిమిరపకాయల కూర మీకు నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. టేస్ట్ ఎలా ఉందో మీరు ట్రై చేసి కామెంట్లో పెట్టండి.